ఈ రోజు మార్నింగ్ Update అయితే వచ్చేసింది. మాక్సిమం అందరికి ఇప్పటికి వచ్చేసే ఉంటుంది అనమాట. Update size 950 MB ఉంది. ఇంకా ఎవరికైతే Update రాలేదు కొంచెం వెయిట్ చేయండి, ఈ రోజు నైట్ కల్లా మీ అందరికి వచ్చేసింది. ఇంకా అప్డేట్లో కొన్ని హిడెన్ ఈవెంట్స్ అయితే తీసుకొచ్చారు గైస్, అవి ఈ రోజు వీడియోలో కవర్ చేస్తానమాట. చాలా షార్ట్గా ముగిద్దాము. ముఖ్యంగా ఈ వీడియోలో యాడ్ అనేది ఉండదు. ఇంకా స్టార్ట్ చేద్దాము. ముందుగా Update చేసిన తర్వాత ప్రతి ఒక్కరికి ఒక ఫ్రీ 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 లాబీ థీమ్ అయితే ఇస్తున్నారనమాట. సో ముందుగా ఇన్వెంటరీలోకి వెళ్ళండి. ఇన్వెంటరీలో డ్రాప్ ఐకాన్ క్లిక్ చేయండి. దాంట్లో అన్నిటికంటే కింద మనకి లాబీ థీమ్స్ ఉంటాయి, సెలెక్ట్ చేసుకోండి. ముంబై కరోనా ఒక ఫ్రీ లాబీ థీమ్ ఉంటుంది ఆరెంజ్ కలర్లో, అదైతే క్లిక్ చేయండి. ఫ్రీగా మీ వెనకాల ఒక బ్యాక్గ్రౌండ్ థీమ్ అయితే సెట్ అయిపోయి ఉంటుంది అనమాట. చూడటానికి కూడా చాలా బాగుంది. ముంబై బేస్డ్ థీమ్ ఇది, అంటే ముంబై ఇండియన్స్తో కొలాబ్ అయ్యారు కాబట్టి ముంబై బేస్డ్ థీమ్ తీసుకొచ్చారు. ఇంకా నెక్స్ట్ ఈవెంట్స్ అయితే చూద్దాము. Event number 1 super rewards. So గేమ్లో కనుక మనం యూసీ స్పెండ్ చేసామంటే దాని తగ్గట్టు ఇక్కడ రివార్డ్స్ అయితే ఇచ్చారనమాట. దీంట్లో కొన్ని వాయిస్ ప్యాక్స్ కూడా ఉన్నాయన్నమాట. గోల్డీ వాయిస్ ప్యాక్ ఒకటి, Rega voice pack and SMR voice pack. And SMR voice pack అనేది కన్నడ అనమాట. మన తెలుగు వాయిస్ ప్యాక్ ఎప్పుడు వచ్చిద్దో మరి. సో ఇలా వాయిస్ ప్యాక్స్ అయితే ఇచ్చారు. మీరు యూసీ స్పెండ్ చేస్తే కనుక ఇవి కలెక్ట్ అవుతాయి అనమాట. నేను ఒక 60 యూసీ స్పెండ్ చేశాను, నాకు గోల్డీ బాయ్ వాయిస్ ప్యాక్ అయితే వచ్చింది, కలెక్ట్ చేసుకున్నాను. సో ఒకవేళ కనుక తెలుగు వాయిస్ ప్యాక్ తీసుకొస్తే ఎవరు వాయిస్ ప్యాక్ అయితే బాగుంటుందని కామెంట్ చేసి పడేసేయండి. అండ్ ఈవెంట్ నెంబర్ 2 వచ్చేసి ఇది నార్మల్ ప్రతిసారి తీసుకొచ్చే లాంటి ఈవెంటే. మనకు కొన్ని మిషన్స్ ఇస్తారు, కంప్లీట్ చేస్తే టోకెన్స్ వస్తాయి. ఆ టోకెన్స్తో మనం ఐటమ్స్ అయితే రిడీమ్ చేసుకోవచ్చు. ఈసారి ఇక్కడ ఐటమ్స్ ఇచ్చినవి కొన్ని అవుట్ఫిట్స్ అయితే బాగున్నాయి అనమాట. బట్ టోకెన్స్ కలెక్ట్ చేయడానికి కొంచెం ఎక్కువ టైం అయితే పడుతుంది అనమాట. సో స్కిప్ చేద్దాం, ఇంకా మెయిన్ ఈవెంట్స్కి వద్దాము. ఈవెంట్ నెంబర్ 1 మనకి అల్టిమేట్ వాయిస్ కదా, అల్టిమేట్ సెట్ ఈవెంట్ అయితే తీసుకొచ్చారనమాట. ఆల్రెడీ మీకు లీక్స్ వీడియోలో ఈ సెట్ అయితే చూపించాను. సో కొంచెం ఎక్కువగా ఈజీ అవుతుంది అనమాట. ఒక స్పిన్ తిప్పాను, పెద్దగా ఐటమ్స్ ఏం రావట్లేదు, కంప్లీట్ చెత్త అనుకోవచ్చు. మీ దగ్గర ఒక 10,000 యూసీ ఉంటే కనుక పెట్టండి, మీకు ఐటమ్ వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. అవుట్ఫిట్, అది అవుట్ఫిట్ కానీ లుంగి కట్టుకున్నట్టుంది, అది అవుట్ఫిట్ కూడా కాదు. సో ఈవెంట్ నెంబర్ 1 ఇది. And event number 2 Bentley car skin event అనమాట. బెంట్లీ గురించి కూడా ఆల్రెడీ మీకు చూపించాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఈవెంట్ బాగుంది కానీ నేనైతే మాత్రం దీన్ని పెట్టదలుచుకోలేదు. నేను ఎక్సూట్ కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. ఎక్సూట్ మనకి ఏప్రిల్ 5 వచ్చింది అంటున్నారు, ఇంకా టైం పట్టే ఛాన్స్ ఉంది. మేబీ 5 నుంచి 7 లోపు వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ప్రస్తుతానికైతే ఎక్సూట్ రాలేదు, వచ్చిన వెంటనే Update చేస్తాను. సో ఇప్పటి వరకు మెయిన్ ఈవెంట్స్ చూశారు కదా, ఇక్కడ కనపడని ఒక హిడెన్ ఈవెంట్ అయితే ఉంది. సో హిడెన్ ఈవెంట్ వచ్చేసి మీకు షాప్లో ఉంటుంది. షాప్ ఓపెన్ చేయండి, షాప్లో రిడీమ్ సెక్షన్కి వెళ్ళండి. రిడీమ్లో కింద బీపీ ఐకాన్ ఉంటుంది. అక్కడ మనకు ఒక క్రేట్ ఉంటుంది, కేవలం 200 బీపీకి ఇస్తున్నారనమాట. క్రేట్ కొనటం ఈజీ, కానీ ఓపెన్ చేయడం కష్టం. ఒక క్రేట్ని ఓపెన్ చేయడానికి 19 గంటలు పట్టిద్ది అనమాట. చూడండి, ఒక క్రేట్ ఓపెన్ చేయడానికి మనకి 19 అవర్స్ అని చూపిస్తుంది. 19 అవర్స్ అయిన తర్వాత దీంట్లో కొన్ని మనకి స్పెషల్ టోకెన్స్ అయితే వస్తాయి. ఈ టోకెన్స్ అన్నింటినీ మనం పైన దీనిపైన ఈవెంట్ ఉంటుంది, క్లిక్ చేయండి. అక్కడైతే యూస్ చేయొచ్చు అనమాట. కొన్ని మ్యాజిక్ ఐటమ్స్ అయితే ఇచ్చారు, కొన్ని టైం లిమిటెడ్ ఉన్నాయి, కొన్ని పర్మనెంట్ ఉన్నాయి అనమాట. దాంట్లో ఎన్ని టోకెన్స్ వస్తాయని మనం అయితే చెప్పలేము. వచ్చిన టోకెన్స్ పైన అయితే మనం యూస్ చేయొచ్చు. ఇలా అయితే ఈవెంట్ వర్క్ అవుతుంది అనమాట. ఇది హిడెన్గా ఉంటుంది, ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేసి చెప్పండి. బట్ అక్కడ అంత గొప్ప ఐటమ్స్ కూడా ఏం లేవు, వీళ్ళు హిడెన్గా తీసుకొచ్చినా కూడా అంత లాభం లేదనిపించింది. సో వచ్చిన ఈవెంట్స్ ఇవి. ఇంకా ముఖ్యంగా మోడ్స్ వచ్చినాయి అనమాట.
మనకి స్కై హై స్పెక్టికల్ మోడ్ అంటే ఆ జీనీ మోడ్ అయితే వచ్చింది. ఇంకా ముఖ్యంగా వావ్ మోడ్ వచ్చింది కదా. వావ్ మోడ్ 7 మ్యాప్స్ కాదు 6 మ్యాప్స్ మాత్రమే తీసుకొచ్చారు. ట్యాంక్ 1 స్కిప్ చేశారు. అండ్ నిన్న నేను చూపించిన మోడ్స్ కూడా ఆల్మోస్ట్ కొన్ని లేవన్నమాట. కొన్ని నేను చెప్పినట్టే వచ్చినాయి, కొన్ని మోడ్స్ అయితే స్కిప్ చేశారు. ముఖ్యంగా అందరూ ఫేవరెట్గా ఇష్టపడింది ట్యాంకు, దాంతోపాటు ప్రాప్ హంట్, అవి తీసుకురాలేదన్నమాట. అవి కూడా తీసుకొచ్చే ఛాన్స్ ఉంది. ఇంకా 3.2 Update నుంచి మనం సొంతంగా మ్యాప్స్ అయితే క్రియేట్ చేయొచ్చు. ప్రస్తుతానికి వచ్చిన మ్యాప్స్ ఆడండి. ఇప్పుడు ఉన్న 6 మ్యాప్స్లో మీకు ఎక్కువగా ఏది నచ్చిందని కామెంట్ చేసేసేయండి. సో ఈ రోజుకైతే ఇంతే గైస్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 85K అయితే అప్పుడు మళ్ళీ గివ్ అవే ఉండబోతుంది అనమాట. తొందరగా 85,000 సబ్స్క్రైబర్స్ని కంప్లీట్ చేయండి. కేవలం 1500 సబ్స్క్రైబర్స్ దూరంలో మాత్రమే ఉన్నామన్నమాట. సో సబ్స్క్రైబ్ కొట్టండి. మరి తొందరలోనే మీ ముందుంటాను. అందరికీ take care, good bye and see you.